Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కేక్స్ అంటే మైదా పిండితోనే చేస్తుంటారు. మైదా హెల్త్కి అంత మంచిది కాదు కదా. సో ఇంట్లో కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తినేలా, హెల్తీగా ఉండేలా రాగి పిండితో కేక్ తయారు చేసుకోవచ్చు. రాగి పిండి హెల్త్కి చాలా మంచిది. రాగులలో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాగి పిండితో ఇడ్లీ, దోశ ఇలాంటివి చేసినా కూడా పిల్లలు సరిగా తినరు కదా. అదే ఇలా మంచి టేస్టీగా బనానా ఫ్లేవర్తో రాగి కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఈ హెల్తీ కేక్ చేయడానికి ముందుగా కేక్ ప్రిపేర్ చేసే మౌల్డ్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మైదా డస్ట్ చేసుకోవాలి. అప్పుడు కేక్ బేక్ అయ్యాక మౌల్డ్ నుండి కేక్ ఈజీగా డిమౌల్డ్ అయిపోతుంది. ఇప్పుడు అడుగు మందంగా ఉండే కడాయి తీసుకొని హాఫ్ కప్ వరకు సాల్ట్ యాడ్ చేసి పైన ఇలా ప్లేట్ని పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ చేయకుండా కేక్ మౌల్డ్ పెట్టేస్తే కేక్ సరిగా బేక్ అవ్వదు. సో ఖచ్చితంగా కేక్ పెట్టేసరికి కడాయి బాగా వేడిగా ఉండాలి. సో ఈ లోపు బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ కేక్ మనకి మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక రెండు మీడియం సైజ్ బనానా తీసుకోవాలి. బనానా మరి ఫ్రెష్గా ఉండాల్సిన అవసరం లేదండి. కొంచెం ఇలా పండిన బనానా ఉంటుంది కదా, అది అయితేనే కేక్ తినేటప్పుడు బనానా ఫ్లేవర్ అనేది కూడా బాగా తెలుస్తుంది. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకొని ఈ రెండు బనానా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. తర్వాత మీరు బెల్లంతో కూడా కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ పటికి బెల్లంతో చేస్తున్నాను. ఒక ముప్పావు కప్ వరకు తీసుకోండి. ఈ పటికి బెల్లం కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు నార్మల్ బెల్లంతో చేసేటట్టయితే ఒక ముప్పావు కప్ వరకు బెల్లం తీసుకోండి. పటికి బెల్లం మిక్సీ వేసే ముందు కొంచెం చిన్నగా క్రష్ చేసి వేసుకోండి, త్వరగా కరిగిపోతుంది. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. మీ దగ్గర ఈ మెజరింగ్ కప్స్ లేకపోతే ఇంట్లో ఉండే ఏదైనా ఒక బౌల్తో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. గీ ప్లేస్లో ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ ఒక వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేశాక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పైన స్ట్రైనర్ పెట్టి ఒక కప్ వరకు రాగి పిండి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు cocoa powder, two tablespoon వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసి అంత బాగా జల్లించి తీసుకోండి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కోకో పౌడర్ వేయడం వల్ల కేక్ అనేది చాక్లెట్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మరొక హాఫ్ కప్ వరకు పాలను తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి కూడా వేసుకొని జల్లించుకోండి. మీరు రాగి పిండి వేసినప్పుడే గోధుమ పిండి కూడా వేసి ఒకసారి జల్లించుకోండి. నేను మర్చిపోయాననేసి లాస్ట్లో యాడ్ చేశాను. ఇది కూడా బాగా కలిసేలా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఓన్లీ రాగి పిండితో చేసేటట్టయితే కేక్ చాలా డ్రైగా వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా గోధుమ పిండి కూడా వేసుకుంటే ఎక్కువ డ్రైగా కాకుండా సాఫ్ట్గా వస్తుంది.
ఇలా ఎక్కడ లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో one teaspoon baking powder, half teaspoon baking soda వేసి మరొక two tablespoon milk add చేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు చాక్లెట్ సిరప్ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసిన తర్వాత ఎక్కువ లేట్ చేయకుండా వీలైనంత త్వరగా బేక్ చేసుకోవాలి, లేదంటే బ్యాటర్లో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి cake సరిగా పొంగదు. ఇప్పుడు ఫైనల్గా దీనిలో ఒక వన్ టీ స్పూన్ వరకు వెనిగర్ యాడ్ చేసుకోవాలి. వెనిగర్ యాడ్ చేయడం వల్ల బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా బాగా యాక్టివేట్ అయ్యి cake చాలా పర్ఫెక్ట్గా పొంగుతుంది. తర్వాత కొన్ని చిన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ కాజు బాదం వేస్తున్నాను, మీరు కావాలంటే దీనిలో చోకో చిప్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మీ దగ్గర వెనిగర్ లేకపోతే హాఫ్ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. సో ఫైనల్గా బ్యాటర్ అనేది ఇలా ఉండాలి, అంటే నార్మల్ cake బ్యాటర్ లానే ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు వెంటనే గ్రీజ్ చేసిన cake మోల్డ్లో బ్యాటర్ యాడ్ చేసుకోవాలి. పైన ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి గార్నిష్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు cake మోల్డ్ని ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల బ్యాటర్లో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోయి cake ఫ్లఫీగా పొంగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ప్రీహీట్ చేసిన కడాయిలో ఈ cake మోల్డ్ని ప్లేస్ చేసుకొని ఒక forty to forty five minutes వరకు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత cake ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా టూత్ పిక్ కానీ నైఫ్ కానీ పెట్టి చెక్ చేస్తే టూత్ పిక్ క్లీన్గా వచ్చినట్టయితే cake పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. టూత్ పిక్ క్లీన్గా రానట్టయితే మరొక five to ten minutes bake చేసుకుంటే సరిపోతుంది. cake మరి ఎక్కువగా బేక్ అయినా కూడా cake సైడ్స్ ఇంకా అడుగు లేయర్ అనేది కూడా హార్డ్గా అయిపోతుంది. సో చెక్ చేసుకొని ఆఫ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి cake రెడీ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే cake మోల్డ్ని పక్కకు తీసుకోవాలి. కడాయిలోనే ఉంచేస్తే ఆ కడాయి వేడికి cake అనేది మాడిపోతుంది. సో వెంటనే పక్కకు తీసుకొని ఇలా cake పైన లేయర్ అనేది హార్డ్గా అయిపోకుండా ఏదైనా క్లాత్ వేసి ఉంచండి. అప్పుడు cake డ్రైగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. cake పూర్తిగా చల్లగా అయిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ డిమోల్డ్ చేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. సో చూసారు కదా, ఎక్కడ క్రాక్స్ అనేవి ఏమీ లేకుండా cake చాలా బాగా వచ్చింది. కట్ చేసిన తర్వాత కూడా చూసారు కదా, లోపల టెక్స్చర్ అనేది చాలా బాగా వచ్చింది. అస్సలు డ్రైగా లేకుండా చాలా సాఫ్ట్గా స్పాంజీగా వచ్చింది. మీరు నార్మల్ cake ప్రిపేర్ చేసేటప్పుడు ఎలాంటి టెక్స్చర్ ఉంటుందో సేమ్ అలానే వస్తుంది. రాగి పిండితో cake చేస్తే cake బేక్ అయ్యాక లోపల పిండి పిండిలా ఉండిపోతుంది లేదా డ్రైగా అయిపోతుంది, అంత పర్ఫెక్ట్గా రాదు అనుకుంటారు. బట్ ఒకసారి నేను చూపించిన ఈ ప్రాసెస్లో ఈ కొలతల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా cake చాలా బాగా వస్తుంది. సో పిల్లలు కేక్ చేయమని అడిగినప్పుడు ఇలా హెల్తీగా రాగిపిండి ఇంకా బనానాతో cake చేసి పెట్టండి. హెల్త్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి దానిలో ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.